Bhagavan Narayana, VAM Andhra Pradesh state president.
రాజకీయ నాయకులు ఎవరికి వయసులంటే గౌరవం లేదండి. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తాలూకా మన్ మీటింగ్ బ్రహ్మాండంగా ఇక్కడ జరిగింది. ముఖ్యంగా దేవకి శ్రీమన్నారాయణ గారు, భగవన్నారాయణ గారు ప్ర ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడ్డారు. ఆ తాలూకా మహాసభకి ఇంచుమించుగా చాలామంది నాలుగు వేల మంది దాకా వచ్చారు. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆర్యవైశ్యుల్లో కలయిక అయితే ఉంది, కానీ ఈ కలయిక ఎంతసేపటికి నువ్వు నేను నీకు నువ్వు షేకండ్ ఇచ్చుకోవడం తప్ప సమాజం మనని గుర్తిస్తలేదనే నా బాధ. సమాజంలో ఇతర కులస్తులు మనని ఒక రకంగా చెప్పాలంటే, ముఖ్యంగా ఇతర కులస్తులను నేను అన్నగాని రాజకీయ నాయకులు చిన్న చూపు చూస్తున్నారు. రాజకీయ నాయకులు వయసుని చాలా చాలా చిన్న చూపు చూస్తున్నారు. వయసులు అనగానే కరివేపాకులా తీసేస్తున్నారు. ఇది నాకు చాలా బాధాకరమైన విషయం. వయసులందరూ రాజకీయంగా ముందుకు రావాలంటే మనం కూడా గట్టిగా పోటీ చేయాలి. కార్పొరేటర్లు గాను, సర్పంచ్లు గాను, వార్డు మెంబర్లు గాను, కౌన్సిలర్లు గాను, ఎమ్మెల్యేలు గాను పోటీ చేయకపోతే మన గుర్తించరనేది మరొకసారి నేను చెప్తూ వయసులందరూ రాజకీయాల్లోకి రావాల్సిందిగా నేను అందరినీ ఆహ్వానిస్తూ ఖచ్చితంగా ఇది పట్టుదలగా స్వీకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
వామ్ ప్రెసిడెంట్గా కావడం జరిగింది మన బీబీఎం గారు, డిబిఎన్ గారు. మన వ్యామ్లో మా ఆర్యవైశ్య ఆర్గనైజేషన్స్ చాలా ఉంటాయండి. వ్యామ్ అనేది ఒక ప్రత్యేకం. ఎందుకంటున్నానంటే ఇది వరల్డ్ ఓవర్ ఉండే ఆర్గనైజేషన్. మన ఆర్యవైశ్యాస్కి ఎప్పుడూ సపోర్ట్ సిస్టమ్గా ఉండడం, వరల్డ్ ఓవర్గా ఎనీ ఇష్యూస్ ఎవరికైనా ఆర్యవైశ్యాస్కి ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే సపోర్ట్ ఇవ్వడం ఉండడం. ఇదే కాకుండా మంచి యాక్టివిటీస్ చేయడము, ప్రజలకి అంటే ఏమైతే స బీద వాళ్ళకి కానీ ఏమన్నా ఇష్యూస్ ఉన్నా అక్కడ వాళ్ళకి చదువులకి సపోర్ట్ చేయడము, ఇట్లాంటివన్నీ ఈ వ్యామ్ ఆర్గనైజేషన్లో ఉన్నాయి. ఈరోజు ప్రమాణ స్వీకారం దాదాపు త్రీ ఇయర్స్ ఉంటుంది మన ప్రెసిడెంట్ గారికి. ఒకటే నేను చెప్పేది, Mangalagiri నుంచి కాబట్టి ప్రెసిడెంట్ కావడం Mangalagiri ప్రజలందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఒక వరం లక్క లోకేష్ గారు ఇక్కడ ఉండడం, ఆయన ద్వారా ఎన్నో పనులు జరుగుతున్నాయి Mangalagiri నియోజకవర్గంలో. ఫాస్ట్గా అయ్యేదానికి ఒక గ్రేట్ ఆపర్చునిటీ ఇక్కడ. సో ప్రజలందరూ కూడా Mangalagiri లో కానీ మా ఆర్యవైశ్యాస్ కానీ ఎల్లప్పుడూ లోకేష్ గారికి సపోర్ట్గా ఉండాలా. మా ప్రభుత్వం పైన కూడా చంద్రబాబు గారు కానీ లేకపోతే మోడీ గారు కానీ ఎన్డీఏ కానీ we are doing lot of things అండి.
లాస్ట్ సిక్స్టీన్ సెవెంటీన్ మంత్స్లో నా శాఖ కింద కానీ మా అందరు శాఖల కింద దాదాపు పన్నెండు లక్షల కోట్ల పెట్టుబడులు రావడం జరిగింది. So it's a great effort. ఈ మధ్యనే గూగుల్ కూడా చూశారు, పదహైదు బిలియన్ దాదాపు లక్ష కోట్లు దాటిపోయింది. అది కూడా పొట్టి శ్రీరాములు కూడా విగ్రహానికి సంబంధించింది అమరావతిలో కూడా కేటాయించడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. మన ప్రభుత్వంలోనే అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారు స్ట్రగుల్ చేసి మన రాష్ట్రాన్ని తేవడం జరిగింది, తెలుగు వాళ్ళంతా ఒక చోట ఉండాలని. బట్ ఆర్యవైశ్యాస్కి మన చంద్రబాబు గారు ఎంత గుర్తింపు ఇస్తున్నారనేది ఒక ఉదాహరణ కూడా చెప్తా. పక్కన తెలంగాణలో ఆర్యవైశ్యాస్ నుంచి ఎవరు మినిస్ట్రీ లేరు, కర్ణాటకలో లేరు, తమిళనాడులో లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లో ఇవ్వడం ఇచ్చేదే కాక ఒక బిగ్ పోర్ట్ఫోలియో ఇవ్వడం అంటే మా వైశ్యాసు చాలా అంటే ఎట్లా రోషేగా ఇక్కడ మన వైశ్యాస్ అయితే బాగా చేస్తారని చెప్పి ఇండస్ట్రీస్ పోర్ట్ఫోలియో ఇవ్వడం, పెద్ద శాఖ ఇవ్వడం అనేది జరిగింది. సో మాకు దాదాపు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు మనకు వేయడం జరిగింది ఎన్డీఏకి, తెలుగుదేశం పార్టీకి. సో ఇట్లే కొనసాగుతుంది, ఎందుకంటే you're taking care of all communities. దాంతోపాటు ఆర్యవైశ్యాస్ కూడా మంచి రికగ్నిషన్ ఉండేది ఒక తెలుగుదేశం పార్టీలోనే ఉందని చెప్పి నేను తెలుపుకుంటున్నా. Thank you. ఏం బడ్జెట్స్ అలాట్ చేయలేదు, పేరుకి కార్పొరేషన్లు ఉండింది, మీకు అందరూ తెలుసు. మన కార్పొరేషనే కాదు, అన్ని కార్పొరేషన్స్ సంబంధించినవి కూడా ఏది చేయలేదు. పేరుకి కార్పొరేషన్లు మరి పెట్టడం వాళ్ళకి కానీ ఒక్క పని కాలే, ఒక చెయ్యాలన్న సొసైటీకి కానీ వాళ్ళకి. ఇప్పుడు మన ఆర్యవైశ్యాస్ ఉంది, ఆర్యవైశ్య కార్పొరేషన్ నుంచి ఏమన్నా డెవలప్మెంట్ చేయాలా, ఏమన్నా ఉంటే కార్పొరేషన్ నిధులు కేటాయిస్తేనే కదా చేయగలుగుతాం. అది మన కార్పొరేషన్ తెచ్చింది కూడా ఆర్యవైశ్యాస్ మన చంద్రబాబు గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో. ఇప్పుడు కూడా మరి రివైవల్ చేసి దానికి బడ్జెట్ అలకాట్ చేయడము, విధవాళ్ళకి ఏమన్నా ఉంటే సహ సహకారాలు అందించే దాంట్లో మన ఆర్యవైశ్య కార్పొరేషన్కి కూడా మన మన ప్రభుత్వంలోనే బడ్జెట్ కూడా కేటాయించడం జరుగుతుంది. లాస్ట్ ప్రభుత్వంలో ఏమీ చేయలేదు. కార్పొరేషన్కి నామకే వాస్తే ఒక కుర్చీ, టేబుల్, అది ఏదో కారు వాళ్ళకు ఉండేది, అంతకు తప్ప చెయ్యాలా ప్రజలకు అనేది లాస్ట్ ప్రభుత్వం ఏమీ చేయలేదు. Thank you.
Bhagavan Narayana వ్యామ్ ఆంధ్రప్రదేశ్ state president. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు పంతొమ్మిదో తారీఖు నా ప్రమాణ స్వీకారానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత భారీ ఎత్తున వస్తారని చెప్పేసి అని వర్షం కారణంగా కొద్దిగా భయపడ్డాము. అయినా కానీ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కృప వల్ల ఈ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అయినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు అపాయింట్మెంట్ ఇచ్చినందుకు నేనేదో అపాయింట్మెంట్ తీసుకుని పక్కన పెట్టే మనిషిని కాదు. వాసవి క్లబ్ పెట్టేసి చార్టర్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆ తర్వాత ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. అట్లానే వ్యామ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తానని, చేసి చూపిస్తానని, నిరూపిస్తానని తెలియజేస్తున్నాను.